కేరళకు చెందిన సాలుమరద తిమ్మక్క అనే ఆవిడ పంతొమ్మిది వందల పదకొండులో జన్మించారు భయ్య. చిన్నప్పటి నుంచి కూలీగా పనిచేస్తూ చిన్నయ్య అనే ఒక అతన్ని పెళ్లి చేసుకున్నారు. బట్ వాళ్ళకి పిల్లలు పుట్టలేదు. పిల్లలు పుట్టలేదు కదా అని చెప్పి చెట్లు నాటడం మొదలుపెట్టారు. రోడ్డుకి ఇరువైపులా ఆల్మోస్ట్ నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లో మర్రి చెట్లు నాటారు. మర్రి చెట్లు అనేది రోడ్డు మీద వెళ్ళిపోయే వాళ్ళకి నీడనిస్తాయి. దాదాపు ఎనిమిది వేల నార్మల్ చెట్లు నాటారు భయ్య. పర్యావరణానికి కాపాడడం కోసం ఆల్మోస్ట్ కొన్ని కిలోమీటర్లు నీళ్లు మోసుకుంటూ వెళ్ళారు, పేదరికంలో ఉన్నా సరే. ఇప్పుడు ఆవిడ వయసు నూట పదమూడు సంవత్సరాలు. ప్రభుత్వం ఆవిడ్ని సన్మానం చేసింది. అలాంటి మనుషులు కావాలి. పర్యావరణాన్ని రక్షించడానికి పాటుపడాలి. చాలామంది చెట్లని తీసేస్తారు భయ్య. బట్ చెట్లు లేకపోతే మనం లేము. ఆక్సిజన్ వెరీ ఇంపార్టెంట్ మనకి. మనం ఎలా అయితే ఉంటున్నామో మనతో పాటు చెట్లు, జంతువులు అన్నీ ఉంటాయి. అన్నిటికీ బతికే హక్కు ఉంటది. నాశనం చేయకండి. సాలుమరద తిమ్మక్క గారికి సెల్యూట్.